ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. పంచీకరణలో మనం చెప్పుకునే సృష్టి కార్యక్రమంలో అగ్ని వరకు నిన్న సృష్టి అయింది. ఆ తర్వాత ఏమి సృష్టి అయిందో తెలుసుకుందాం. అగ్ని వల్ల నుంచి ఆ పైన ఉన్నటువంటి ప్రతిఫలించిన ఆత్మ వల్ల నుంచి సత్వ రజస్తమో గుణాత్మకమై, అంటే సత్వరజస్తమో గుణాన్ని కూడుకుని ఆవరణ విక్షేప ద్వయాన్ని కూడుకుని అనృత జడ దుఃఖాత్మకమైనటువంటి శబ్ద స్పర్శ రూప రస గుణాత్మకమైన తామస జలము కల్పితమైంది. అంటే అగ్నిలో నుంచి జలం పుట్టింది. అగ్ని గుణాలు మూడు, శబ్దము, స్పర్శము, రూపము. ఈ తల్లి గుణాలు మూడు, తన స్వంత గుణం రుచి అనేది ఇక్కడ ఏర్పడింది. ఈ రుచి అనేది ఏర్పడింది కనుక జలానికి నాలుగు గుణాలు ఉన్నాయి. తల్లి గుణాలు మూడు, తన గుణం ఒకటి, నాలుగు గుణాలు. జలము దగ్గరకు వచ్చేసరికి రుచి అనేది ఏర్పడింది. రూపము అనేది అగ్ని దగ్గర ఏర్పడింది. ఈ ఈ రూపము అగ్ని దగ్గర ఏర్పడింది. జలము దగ్గర రుచి అనేది, జలము యొక్క గుణం, మనం నీళ్లు తాగితే రుచి అనేది ఒక రుచి అనేది తెలుస్తుంది. మంచి చెడ, బాగుందా, అట్లా ఉంది, ఇట్లా ఉంది, నీళ్ళు బాగున్నాయి లేవు అని అనుకుంటాం కదా. అందుకని రుచి అనేది జలము దగ్గర వచ్చింది. అగ్ని నుంచి జలం పుట్టింది. జలము నుండి పృథివీ పుట్టింది. జలము వల్ల నుంచి ప్రతిఫలించిన ఆత్మ వల్ల నుంచి సత్వరజస్తమో గుణాలతో కూడుకుని ఆవరణ విక్షేపాలతో కూడుకుని అనృత జడ దుఃఖాత్మకమైనటువంటి శబ్ద స్పర్శ రూప రస గంధ గుణకమైన పృథివీ ఏర్పడింది. తామస పృథివీ. ఇవన్నీ తామస గుణంలో నుంచే పుట్టినాయి. ఈ పంచభూతాలన్నీ కూడా తామస గుణం నుంచే పుట్టినాయి. ఇప్పుడు తల్లి గుణాలు జ జలానికి ఉన్న నాలుగు గుణాలు, పృథివీకి తల్లి జల జలము కదా, జలముకు ఉన్న శబ్ద స్పర్శ రూప రస గుణాలు, తన స్వంత గుణమైన గంధము కలిపి ఐదు గుణాలు పృథివీకి ఉన్నాయి.
ఇప్పుడు శబ్ జలానికి నాలుగు గుణాలు ఎలా ఉన్నాయంటే, మనం నీళ్ళు ఇలా ఒకదాంట్లో నుంచి ఒకటి పోస్తున్నా లేకపోతే ప్రవహిస్తున్న శబ్దం వస్తుంది. వాటిని తగిలితే చల్లదనం అని వేడని తెలుస్తుంది స్పర్శకి. కళ్ళకి కనపడతాయి రూపం. మరి రుచి అనేది మనకి నోట్లో పోసుకుంటే రుచి తెలుస్తుంది. కనుక నాలుగు గుణాలు దాంట్లో ఉన్నాయి. దీ పృథివీ దగ్గరకు వచ్చేసరికి ఐదవ గుణం గంధము అంటే వాసన. ఇక్కడ పృథివీకి వాసన ఎలా ఉంది మనకి అని అనిపిస్తుంది. మంచి ఎండగా ఉన్నప్పుడు నీళ్లు చల్లితే భూమి మీద మంచి వాసన వస్తుంది, మట్టి వాసన వస్తుంది అనిపిస్తుంది అనిపిస్తుంది. అంటే గంధము, ఆ వాసన అనేది పృథివీలోనే పుట్టింది. అందుకని పృథివీకి తన గుణమైనటువంటి గంధము అంటే వాసన. తల్లి గుణాలు శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు, ఇవి ఐదు కలిపి పృథివీకి ఉన్నటువంటి గుణాలు. ఇవి ఆకాశము నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలము నుండి పృథివీ, ఇవన్నీ కూడా తామస గుణంతో కూడుకున్నటువంటి పంచభూతాలే ఏర్పడినాయి. ఇవి సృష్టిలో ముందు ఏర్పడినటువంటి పంచభూతాలు. ఇప్పుడు పృథివీలో నుంచి ఏమొచ్చినాయి? పృథివీ నుంచి ఓషధులు అంటారు, అంటే మొక్కలు. పృథివీ నుంచి పుట్టేవి మొక్కలు. ఈ మొక్కల నుండి ఇక్కడ అన్నము అన్నారు. ఇక్కడ అన్నము అంటే ఆహారము, ఏదైనా మనం తినేది, మనం తినే ప్రతిదీ మొక్కల నుండే వస్తుంది కనుక ఓషధులు అంటే మొక్కలు. పృథివీ వల్ల పృథివీలో పుట్టేవి ఓషధులు అంటే మొక్కలు. దాని నుంచి వచ్చేది అన్నం అన్నారు. అన్నం అంటే ఆహారము, ఫలాలు, పళ్ళు, ధాన్యాలు అన్నీ ఆ మొక్కల నుండే వస్తాయి కనుక ఆహారము అన్నము అన్నారు. అన్నము నుండి పుట్టింది జీవుడు. అన్నము నుండి జీవుడు ఎలా పుట్టాడు అనిపిస్తుంది. మరి మనం ఆహారం తీసుకుంటేనే కదా మనలో శక్తి వచ్చేది. ఆ శక్తికి ప్రతిరూపంగా సంతానం కలుగుతుంది. మరి ఆ శక్తి లేకపోతే, అన్నము లేకపోతే, అన్నము వలనే జీవుడు పుడతాడు, అన్నము లేకే జీవుడు నిష్క్రమిస్తాడు. అందువల్ల అన్నము వల్లనే జీవులు వృద్ధి పొందుతూ ఉంటాయి. అందుకని ఆహారాన్ని తీసుకుని జీవుడు వృద్ధి పొందుతాడు. ఈ జీవుడు ఇక్కడ జీవుణ్ణి చివరగా సృష్టించాడు భగవంతుడు. ఆహారాన్ని మా ఆహారాన్ని ముందు సృష్టించి తర్వాత ఆహారాన్ని స్వీకరించే జీవుణ్ణి సృష్టించాడు. ఇది అంతా కూడా ఈశ్వర సృష్టి అంటారు. ఇదంతా ఈశ్వర సృష్టి అంటే జగత్తు బయట బాహ్యంగా వచ్చినటువంటి మనకి పంచభూతాలు, తర్వాత పంచభూ ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ, పృథివీ నుండి మొక్కలు, మొక్కల నుండి ఆహారము, ఆహారము నుండి జీవుడు మనకి సృష్టి అయ్యారు. ఈ విధంగా ఇదంతా కూడా ఈశ్వర సృష్టి. ఇక్కడికి ఈశ్వర సృష్టి అయింది అని చెప్తారు. పంచభూతాత్మకం తో అంటే పంచభూతాలతో కూడుకుంది విశ్వం. మరీచి జల సన్నిభం అంటారు. అంటే అనే వాక్యానికి అర్థం ఏంటంటే పంచభూతాలే స్వరూపంగా కలిగిన ఈ ప్రపంచం ఎండమావుల్లో ఉన్నటువంటి నీరు వంటిది. అంటే ఉన్నట్టు కనిపిస్తుంది, వెళ్తే కనిపించదు. అంటే ఇదంతా సత్యముగా భాసిస్తుంది, కానీ విచారణ చేస్తే అంతా అసత్యమే. మరి ప్రపంచం అంటే అసలు అర్థం ఏంటి అంటే పంచభూతాలతో కూడుకుని సృష్టి అయ్యింది గనక దీన్ని ప్రపంచము అన్నారు. అంటే మనం ప్రపంచం ప్రపంచం అంటాం కానీ దాని అర్థం మనకు తెలియదు. అట్లా పంచభూతాలంటే ఏమిటి అంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ అని చెప్పాలి. వీటి భూతాల్ని మరి భూతాలని ఎందుకన్నారు? ఈ పంచభూతాలని వీటికి భూతాలనే పేరు ఎందుకు వచ్చిందంటే పుట్టినది కనుక దీన్ని ఒక ఒకదాని నుండి ఒకటి పుట్టింది కనుక దాన్ని భూతము అన్నారని చెప్పారు. అంటే ఆకాశంలో నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలము, జలంలో నుంచి పృథివీ, పృథివీ నుంచి మొక్కలు, మొక్కల నుంచి ఓషధులు, మా అన్నము, అన్నము నుండి జీవుడు. అట్లా ఒకదాని నుండి ఒకటి పుట్టినవి గనక ఈ పంచభూతాలని పంచభూతములు అన్నారు. ఇప్పుడు ఈ వే వేదం శృతి ఏం చెప్తోంది అంటే ఆత్మనః ఆకాశ సంభూత ఆకాశాద్వాయు మరి వాయోర్ అగ్ని అగ్నేరాప అద్య పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధిభ్యో నమ అన్నాత్ పురుష అన్నారు.
ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? మళ్ళీ ముందుకెళ్ళాలి వెనక్కి. అంటే ఇవన్నీ కూడా మరి ఆత్మ నుంచి ఆకాశం వచ్చింది, ఆకాశంలో నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి పృథివీ, పృథివీ నుంచి ఓ ఓషధులు, ఓషధుల నుంచి అన్నము, అన్నము నుంచి జీవుడు వచ్చింది. మరి ఆకాశం అంటే ఏమిటి అంటే అవకాశము అన్నారు, లేకపోతే ఖాళీ అన్నారు. మరి దాని గుణం ఏమిటి అంటే శబ్దం. మరి ఈ శబ్దం అని ఎట్లా చెప్పచ్చు? ఆకాశానికి శబ్దం గుణం అని ఎట్లా చెప్పచ్చు అంటే, ఖాళీలో ఉన్నప్పుడు మనం ఎట్లా అంటే శబ్దం వస్తుంది. ఖాళీ లేదనుకోండి, ఇలా ఉందనుకోండి, ఆ శబ్దం అనేది రావటానికి అవకాశం లేదు ఖాళీ లేకపోతే. చప్పట్లు కొట్టేటప్పుడు ఆ రెండు చేతుల మధ్య ఖాళీ వల్లే ఆ శబ్దం వస్తుంది కనుక ఆ ఆకాశానికి శబ్దం గుణం అన్నారు. మరి ఆకాశంలో నుంచి ఏం పుట్టింది అంటే వాయువు పుట్టింది. వాయువు ఎలా పుట్టిందని చెప్పాలి అంటే, ఆకాశం ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ గాలి వీస్తుంది కనుక ఆ ఆకాశంలో నుంచి వాయువు మరి ఉండటానికి ఖాళీ ఉన్న చోటే గాలి వీస్తుంది, లేకపోతే గాలి రాదు. కనుక అవకాశం ఉన్నది కనుక అవకాశంలో వాయువు వీస్తుంది కనుక వాయువు పుట్టింది అన్నారు. మరి దానికి ఆకాశానికి శబ్దగుణం ఉంది, మరి వాయువుకి స్పర్శ గుణం ఉంది. దానికి శబ్దము స్పర్శ రెండు గుణాలు ఉన్నాయి. వాయువు వీచినప్పుడు శబ్దం వస్తుంది, మనకి తగిలినప్పుడు స్పర్శకి తెలుస్తుంది. మరి వాయువు నుండి ఏం పుట్టింది అంటే అగ్ని పుట్టింది అంటారు. వాయువు అంటే స్పర్శ, రాపిడి. ఆ రాపిడి అంటే మనకి యజ్ఞాలు చేసేటప్పుడు ఆరణి మథనం అని చేస్తారు. ఆ రాపిడికి అగ్ని పుడుతుంది, ఆ అగ్నితోనే వాళ్ళు యజ్ఞం చేస్తారు కనుక ఆ వాయు వాయువు నుండి అగ్ని పుట్టింది అని చెప్పచ్చు. అందుకని వాయువు నుంచి అగ్ని పుట్టింది అని మనం తెలుసుకున్నాం. ఈ అగ్నికి మూడు గుణాలు, తల్లి గుణాలు రెండు, తన గుణం ఒకటి, మూడు గుణాలు శబ్ద స్పర్శ రూపములు. ఈ అగ్ని దగ్గరకు వచ్చేసరికి మన కంటికి కనపడుతోంది రూపం. శబ్దమా మండేటప్పుడు శబ్దం వస్తుంది, మనకి స్పర్శకి వేడి తగులుతుంది కనుక అగ్నిలో మూడు గుణాలతో కూడుకుని ఉంది అగ్ని. అగ్నికి మరి అగ్నిలో నుంచి ఏం పుట్టింది అంటే జలం పుట్టింది అన్నారు. జలం ఎలా పుట్టింది అని మనకి ఉదాహరణకి తెలుసుకోవాలంటే నీళ్లు పెట్టి పైన మూత వేస్తే మూతకి ఏమో ఉండవు కదా, ఈ అగ్నికి ఈ పైన మూతకి నీటి బిందువులు ఏర్పడతాయి. అట్లాగే మంట మీద చన్నీళ్ళ గ్లాసు పెడితే ఆ పైన నీళ్ల చుక్కలు వస్తాయి. అట్లా ఆ విధంగా అగ్ని నుండి జలం పుట్టింది అని చెప్తారు. ఈ జలానికి నాలుగు గుణాలు ఉన్నాయి. తల్లి గుణాలు మూడు, తన గుణం రుచి అనేది నాలుగు గుణాలు ఉన్నాయి. మరి నీళ్లు ప్రవాహం ప్రవహిస్తున్నప్పుడు కానీ దేంటన్నా పోస్తున్నప్పుడు కానీ శబ్దం వస్తుంది. మన ఒంటికి తగిలితే నీళ్లు చల్లగా ఉంది, వేడిగా ఉన్నాయి తెలుస్తాయి, వాటికి కనపడతాయి నీళ్లు మనకి. తర్వాత రుచి అనేది దాంట్లో ఏర్పడుతుంది. ఆ రుచి మనకి నాలుకకు రుచి జ జలము దగ్గరే మనకి రుచి ఏర్పడుతుంది. ఆ జలము నుండి పృథివీ పుట్టింది అంటారు. పృథివీ పుట్టిందని ఎలా చెప్పేది అంటే, దేంట్లో అయినా నీళ్లు పోసి అట్లా అట్టి పెట్టేస్తే క్రిందకి మట్టి చేరుకుంటుంది. కొన్ని రోజులు అట్టి పెడితే ఆ జలమంతా ఆరిపోయి కింద మట్టే ఒకటే ఉంటుంది. అదే అంటే అది ఎక్కువ రోజులు అట్టి పెడితే ఆ విధంగా జలంలో నుండి పృథివీ పుట్టింది అంటారు. పృథివీకి ఐదు గుణాలు ఉన్నాయి. జలము యొక్క గుణాలు నాలుగు, తన గుణమైన వాసన అనేది ఐదు గుణాలు పృథివీకి ఉన్నాయి. ఈ విధంగా ఐదు గుణాలతో కూడుకుని ఉన్న పృథివీ పుట్టింది. ఈ పృథివీ నుండి ఓషధులు అంటే మొక్కలు, మొక్కల నుండి ఆహారము, అన్నము, అన్నము వలన జీవుడు పుట్టారు. ఇది అంతా కూడా ఈశ్వర సృష్టి. ఈ పంచభూతాలు అన్నీ కూడా ఇవన్నీ కూడా తమో గుణముతో పుట్టినవి అనేది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ సృష్టి అంతా తమో గుణంలోనే పుట్టింది. అందుకనే మరి తామస మహత్తత్వం అన్నారు. మొత్తం సృష్టి అంతా పైనుంచి తమో గుణంతో కూడుకునే వచ్చింది. మరి అట్లాగే ఈ తామస వాయువు అని, తామస ఆకాశం అని చెప్తున్నారు కనుక అది గుర్తులో పెట్టుకుని ఇదంతా ఈశ్వర సృష్టిగా తెలుసుకుని మనకి పట్టికలో ఉన్నటువంటి ఈ పక్కన ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ ఉన్నాయి. ఈ మూల ఓషధులు, అన్నము, జీవుడు అని మూల చిన్నగా మూడు ఉంటాయి. అట్లాగే పైన ఓంకారము, తర్వాత మూలా ప్రకృతి, దాని ఏదో క్రాస్గా మహత్తత్వము, మహత్తత్వం కింద అహంకారము ఉంటుంది. తర్వాత సత్వగుణం, రజోగుణం, తమోగుణం అన్నారు. ఆ సత్వగుణం అనే మాయ అని మా అని ఉన్నప్పుడు అన్న చోట మాయ సత్వగుణం, ఆ అని ఉన్న చోట కుడి చేతేపున రజోగుణం అవిద్య, ఇక్కడ కింద తమోగుణం ఆవరణ విక్షేప ద్వయశక్తులు అంటారు. ఈ విధంగా ఈ పట్టిక ద్వారా మనం ఈ పంచీకరణని ఈశ్వర సృష్టి ఇంతవరకు అయింది. రేపు జీవ సృష్టి ఎలా అయిందో తెలుసుకుందాం. శుభం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.